కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తోందన్నారు TPCC Chief Mahesh Kumar Goud. హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ ని అవమానపరిచినా ప్రధాని దాన్ని ఖండించలేదు అన్నారు. ప్రజలను వివిధ వర్గాలుగా విడగొట్టి బీజేపీ పబ్బం గడుపుకోవాలని చూస్తోందన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ గాంధీ భవన్లో జాతీయ జెండాను ఎగురవేశారు మహేష్ కుమార్.
యావత్ ప్రపంచం హర్షించదగ్గ గొప్ప రాజ్యాంగాన్నే మార్చాలనే ప్రయత్నంలో కాషాయ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి తార్కాణం సాక్షాత్ దేశ హోంమంత్రి పార్లమెంట్లో, నిండు పార్లమెంట్లో అంబేద్కర్ని అవమానపరిస్తే దాన్ని ఖండించాల్సింది పోయిన ప్రధానమంత్రి దాన్ని కితాబు ఇవ్వడం అంటే దీని వెనుక దురుద్దేశం. సకలకి ఆమోదయోగ్యమైన రాజ్యాంగాన్ని మార్చి మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని, తద్వారా కాషాయ ఎజెండాని ఈ దేశానికి రుద్దాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ కుటిల యత్నంలో భాగంగానే అమిత్ షా ఉద్దేశపూర్వకంగా అంబేద్కర్ని పార్లమెంట్లో అవమానించడం జరిగింది. ఇది ఒక అంబేద్కర్కి అవమానం కాదు, నిజమైన దేశ పౌరులందరినీ కూడా ఈ రాజ్యాంగాన్ని మనస్ఫూర్తిగా నమ్మే పౌరులందరినీ కూడా అవమానపరచడం జరిగింది మిత్రులారా.